మహాశివరాత్రి ఉత్సవాలకి విచ్చేస్తున్న భక్తజనులందరికీ నా స్వాగతం. మహాశివరాత్రి ఉత్సవాల్ని రాజన్న ఫౌండేషన్ 2013 సంవత్సరం నుండి అత్యంత ఘనంగా నిర్వహిస్తుంది. తొలిసారి కళ్యాణపులంలో మహా అన్నదాన కార్యక్రమంతో ఈ ఉత్సవాలు ప్రారంభించింది. 2017 సంవత్సరం నుండి మన కొత్తగూడ గ్రామంలో మహాశివరాత్రి ఉత్సవాలని అత్యంత ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మన ఉత్సవాల్లో ప్రధాన ఆకర్షణగా మన గ్రామానికి చెందిన ఈ రాష్ట్రానికే పేరెన్నికగల కళాకారుడు నక్కా రాజు మట్టితో తయారు చేసిన శివుని ఆ దివ్య రూపాలు ప్రతి సంవత్సరం ప్రత్యేక ఆకర్షణగా మన శివరాత్రికి మహాశోభను కూడా తీసుకొస్తున్నాయి. అలాగే ఈ సంవత్సరం తొలిసారి బ్రహ్మశ్రీ వేప రామకృష్ణ కిషోర్ గారు శివదీక్ష ఇచ్చి ఈ మా అందరికీ కూడా దీక్ష ఇచ్చి అర్ధమండల దీక్ష అద్భుతమైన పూజలు కూడా చేయడం జరిగింది. భవిష్యత్తులో మన గ్రామ ప్రజలు, చోడవరం నియోజక ప్రజల ప్రోద్బలంతో, ఆ శివుని ఆశీస్సులతో ఈ శివరాత్రి ఉత్సవాలను మరింత ఘనంగా నిర్వహించుకుంటాం. మీ అందరి సహాయ సహకారాలతో, ముఖ్యంగా రాజన్న ఫౌండేషన్ టీంతో ఈ ఉత్సవాల్ని మనం ప్రతి సంవత్సరం నిర్విఘ్నంగా భారీ ఎత్తున చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా భక్తజనుల్ని నేను కోరుకునేది ఒకటే, ఆ శివుని ఆశీస్సులతో మన ప్రాంతం, మన ప్రజలు అందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు పనిచేస్తాను. మీ అందరి కోసం నా శక్తి ఉన్నంత వరకు మన గ్రామం కోసం, మన నియోజకవర్గం కోసం శివుని ఆశీస్సులతో నిత్యం పనిచేస్తానని తెలియజేస్తూ మీ PVSN రాజు.